హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను, కంజీవరం సిల్క్ కదా, ఈ శారీలోనే మీకు కలర్స్ చూపిస్తున్నాను అనమాట. ఈ శారీస్ మీకు కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. డైరెక్ట్గా మన షాప్కి వచ్చి మీరు తీసుకోవాలి అన్నా తీసుకోవచ్చు. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటుంది. రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి, మిద్దె పైన ఉంటుందండి. ఎవరు రావాలి అన్నా రావచ్చు. శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ హోల్సేల్గా కావాలి అన్నా వచ్చి తీసుకెళ్ళచ్చు అనమాట. అండ్ షాప్ టైమింగ్స్ అయితే తెలుసు కదా, మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 8 వరకు. అండ్ మెసేజెస్కి వచ్చేసి మార్నింగ్ 11 టు ఈవినింగ్ 7 వరకు అనమాట timing. Sundays and festivals no messages, no calls. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ ఫస్ట్ వచ్చేసి నేను మీకు జ్యువెలరీ చూపిస్తాను, దాంతోపాటుగా లక్కీ విన్నర్స్ కూడా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను పెట్టుకున్న నెక్ పీస్ చూపిస్తున్నానండి. సేమ్ నెక్ పీసే చూడొచ్చు, ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుందన్నమాట. సింపుల్గా ఎలిగెంట్ లుక్ ఉంది. అండ్ కొంచెం ఫ్యాన్సీ అండ్ ట్రెడిషనల్కి చాలా యూనిక్గా ఉందన్నమాట. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇక్కడ వచ్చేసి రూబీ, ఇక్కడ వచ్చేసి వైట్ స్టోన్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా చూడొచ్చు కట్ వర్క్ నెక్కి. మనకి ఇదేంటంటే ఇలా డౌన్కైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలా చోకర్గా అయినా పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంది. కిడ్స్కైనా మనకైనా చాలా ఎలిగెంట్ ఉంటుంది. అండ్ శారీస్కి, maxi tops, tops and traditional western దేనికైనా సూపర్ హైలైట్ ఉంటుంది. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. ఆఫర్ సేల్లో, ఆషాఢం ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బాగుంది. డిజైన్ చూడండి ఎంత బాగుందో. అండ్ దీనికి బ్యాక్ సైడ్ కూడా ఏంటంటే ఇలాగా మనకి ఈ హుక్ రావడం వల్ల చూడడానికి గోల్డ్ ఖచ్చితంగా గోల్డ్లా ఉంటుంది. ఫినిషింగ్ అంతా గోల్డ్ ఫినిషింగ్ ఉందండి. బ్యాక్ సైడ్ ఇది కూడా చూడొచ్చు ఎలా ఉంది అనేది, చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఈ హుక్ రింగ్స్ కానీ చాలా బాగున్నాయి. ఎక్స్టెన్షన్ కోసం ఇచ్చారు కానీ డౌన్కి పెట్టుకోవచ్చు అని చెప్పి, డౌన్ కంటే కూడా ఇలా పెట్టుకునే దానికంటే కూడా ఇలానే బాగుంది నా ఒపీనియన్ అయితే. చాలా హైలైట్, మైక్రో ప్లేటెడ్ అండి. తెలుసు కదా కలర్ వెళ్ళడం అలాంటిది ఏమి ఉండదు. మైక్రో ప్లేటెడ్ అంటే అంత ఈజీగా కలర్ వెళ్ళడం ఉండదు. చాలా హైలైట్ లుక్ ఉంది. డిజైన్ అయితే సూపర్ ఉంది, ఎలిగెంట్గా, ఎవరు మిస్ చేసుకోవద్దు. జ్యువెలరీ అయితే చూపిస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి శారీస్ చూపిస్తాను. శారీస్ చూపించే ముందుగా తెలుసు కదా విన్నర్స్ని అనౌన్స్ చేస్తాను అని చెప్పి అయితే నేను విన్నర్స్ని సెలెక్ట్ చేస్తున్నాను. సాటర్డే విన్నర్ని అనౌన్స్ చేయలేదు అండ్ మండే విన్నర్ని కూడా అనౌన్స్ చేస్తున్నాను. మండే విన్నర్ని ఏంటంటే మండేనే అనౌన్స్ చేస్తున్నాను. ఈ వీడియో నేను మండే చేస్తున్నాను అనమాట. నైట్ ఇప్పుడు 9:30 అయింది. ఇవాళ కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉంది. సో షాప్ క్లోజ్ చేయడం మాకు కుదరలేదు. 9:30 వరకు షాప్లోనే ఉన్నాను. సో అందుకని ఇంకా చిట్టీలన్నీ చేసేసి మేము అనౌన్స్ కూడా చేస్తున్నాము ఒకేసారి. ఇలా ఇద్దరికి కంగ్రాచులేషన్స్ అండి. మీరిద్దరు కూడా ఈ ప్యూర్ సిల్వర్కి ఇలా gold coating, 24 carats gold coating అయితే వచ్చినాయి. ఫ్లవర్ అయితే విన్ అయ్యారు, చూడొచ్చు. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అండి. 7/2466, 7/6490 order codes and phone numbers. Once again congratulations అండి. ఇవాళ ఏంటంటే ఇంక ఇప్పుడే అన్నీ అనౌన్స్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా ఆల్రెడీ కస్టమర్స్ ఉన్నారు, చూపిస్తూనే ఉన్నారు స్టాక్ ఒక పక్క, నేను ఇక్కడే వీడియో చేస్తున్నాను. అండ్ శారీ ఫస్ట్ శారీ వచ్చేసి yellow and sky blue sari అనమాట. ఇది వచ్చేసి కంచి సిల్క్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. ఇక్కడ జెరీ వీవింగ్ బార్డర్ వచ్చేస్తుంది, ఇలా చూడొచ్చు. ఇలా జెరీ వీవింగ్ బార్డర్ వచ్చేస్తుంది. ఇక్కడ బడ్ డిజైన్ అంతా కూడా వచ్చి ఇలా ఉంటుంది. అండ్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది అనమాట. ఎల్లో శారీకి సెల్ఫ్ కలర్లోనే ఇలా షిబోరి స్టైల్లో వచ్చింది. చాలా బాగుంది శారీ వచ్చేసి, ఇలా చూడొచ్చు. చాలా ఎలిగెంట్ లుక్ ఉందన్నమాట శారీ అయితే. ఆ శారీకి తగ్గట్లుగానే బ్లౌజ్, శారీ బార్డర్ ఏది ఇచ్చున్నారో సేమ్ బ్లౌజ్ పీస్ ఇచ్చున్నారు. ఇలాగా నేను సేమ్ శారీలో బ్లౌజెస్ తోటి ఇలా డిజైన్ చేసుకున్నాను. లాస్ట్ టైం కూడా ఈ వీడియో చేశాను. అండ్ కలర్స్ అనేది ఇప్పుడు ప్రొవైడ్ చేస్తున్నాను. స్కై బ్లూ కలర్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. చాలా బాగుందండి. అన్నీ కూడా లిమిటెడ్ ఉన్నాయి. లిమిటెడ్ అంటే ఒక్కొక్కటి వచ్చేసి 300, 400 ఇలా ఉన్నాయి. ఆర్డర్స్ ఏంటంటే ఎక్స్ట్రా ఆర్డర్స్ అసలు మేము తీసుకోవట్లేదు. ఫ్రీ బుకింగ్ వైజ్ మీరు ఆర్డర్ చేసిన విత్ ఇన్ 5 వర్కింగ్ డేస్లో మేము డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఇచ్చేస్తాము. వీలైతే ఇంకా ముందుగానే ఇచ్చేస్తాం అనమాట. అలా తీసుకుంటున్నాం ఆర్డర్స్ అన్నీ కూడా. ఇలా చూడొచ్చు. శారీ అండ్ శారీ మాత్రం కానీ బార్డర్ కానీ చాలా ఎలిగెంట్ లుక్ ఉంది. ఇలా వచ్చేస్తుంది. హైలైట్ లుక్ అండి. చాలా చాలా బాగుంది. వన్స్ స్టాక్ అయిపోతే మాత్రం చాలా వరకు అలా ఎలా స్టాక్ అయిపోతుంది అని చెప్పి గొడవ పెట్టుకుంటున్నారు. ప్లీజ్ అర్థం చేసుకోండి. వన్స్ తొందరగా ఇవ్వకపోతే మీరే గొడవ పెట్టుకుంటున్నారు. స్టాక్ అలా అని లేదు, స్టాక్ అయిపోయిందన్నా మీరే గొడవ పెట్టుకుంటున్నారు. ఎలా చేయాలి మీరే చెప్పండి. స్టాక్ తగ్గి లేట్ అయింది అనుకోండి, ఇంకా రాలేదు అని కామెంట్స్ పెడుతున్నారు. ఇన్ని రోజులు అయింది ఇంకా పంపలేదు, ఇంకెప్పుడు పంపిస్తారు అని చెప్పి. లేదు స్టాక్ అయిపోతే అలా ఎలా స్టాక్ అయిపోతుంది అని చెప్పి మీరే అడుగుతున్నారు. రెండింటికి ఆన్సర్ మేము ఎలా చేయాలి మీరే చెప్పండి. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. సో అందుకని నిన్న ఇవాళ మార్నింగ్ బ్లాక్ శారీస్ పెట్టాను కదా, అవి కూడా ఎన్ని స్టాక్ ఉంటే అంత మాత్రమే తీసుకుంటున్నాము. అండ్ ఈ శారీస్ కూడా మన దగ్గర ఎంత స్టాక్ ఉంటే అంతవరకు మాత్రమే తీసుకుంటున్నాము. ఇన్ కేస్ మీకు రీస్టాక్ కావాలి అంటే మెసేజ్ కామెంట్ చేయండి, will try restock చేయడానికైతే. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి శారీస్ వచ్చేసి. హైలైట్ డిజైన్స్ అండి, డిజైన్స్ అన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది నాకైతే చాలా బాగా నచ్చింది శారీస్ అన్నీ కూడా. లైట్ వెయిట్ ఉంది శారీ వచ్చేసి, మంచి ఫీల్ ఉంది. ఇంత పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో అంటే అసలు ఎవ్వరు నమ్మరు. లైక్ మైసూర్ సిల్క్ శారీస్ ఉన్నాయి కదా, సేమ్ అట్లానే ఉంటుంది. దాంట్లో ఇది రెప్లికా ఉన్న విషయం క్లియర్ అయితే సేమ్ అలానే ఉంటుంది. కానీ కంచి వీవింగ్ వాళ్ళు వీవింగ్ చేశారు కాబట్టి కంచి సిల్క్ అని నేను వచ్చేసింది దీనికి. శారీ అయితే సూపర్ అండి, మంచిగా గ్లాస్ షైనింగ్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది శారీ వచ్చేసి.
7000 శారీని ఇది పక్క పక్కన పెట్టామనుకోండి, మైసూర్ సిల్క్ రియల్ శారీని అసలు కనుక్కోలేము, ఇది అది ఒకటే కదా అన్నట్లు ఉంటుంది. అంతా బాగుంది శారీ వచ్చేసి, చాలా క్లాసీ లుక్ ఉందన్నమాట. నాకైతే పిచ్చ పిచ్చగా వచ్చేసింది ఈ కలర్ కాంబినేషన్. సో అందుకని నేను ఇది బ్లౌజ్ డిజైన్ చేసుకున్నానండి. చాలా హైలైట్ ఇలా వచ్చేస్తుంది బార్డర్ కూడా మనకి. అండ్ జెరీ వీవింగ్తో వచ్చేస్తుంది. ఇదంతా zari weaving and rough and tough use, washing machine wash చేయొచ్చు. ఇది రత్నావళి colour border. Sari back side వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. 5 minutes ఆగండి అందరూ. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్కి మనకి 2 సైడ్స్ కూడా ఇలా బార్డర్ అనేది ఇచ్చేస్తున్నారు. సో బ్లౌజ్ అయితే మంచిగా ఇచ్చున్నారు. నేను ఎలా డిజైన్ చేసుకున్నానో చూడొచ్చు. బ్యాక్ నెక్ కానీ అంతా కూడా చాలా బాగుంది. అండ్ శారీ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, చాలా హైలైట్ లుక్ ఉంది. చూడొచ్చు ఎంత బాగుంది, చాలా చాలా హైలైట్ లుక్ ఉంది శారీ వచ్చేసి. మంచిగా ఈ డిజైన్ రావడం కానీ, ఇక్కడ జెరీ వీవింగ్ రావడం కానీ, అండ్ ఇక్కడ రావడం కానీ సూపర్ హైలైట్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. లాస్ట్ టైం నేను ఈ శారీస్ కొన్ని వేల శారీస్ సేల్ చేశాను, మళ్ళీ కూడా రీస్టాక్ చేశాను. కానీ లాస్ట్ టైంలో ఫ్రీ బుకింగ్స్ తీసుకోవట్లేదు, కొంచెం లేట్ అయింది. అంటే చాలా వేల శారీస్ రావడం వల్ల లేట్ ఏం కాదు, నేను చెప్పిన టైంకే ఇచ్చేసాను. టైమింగ్ ఎక్కువ పెట్టామన్నమాట. మీరు కాంటాక్ట్ అయినప్పుడు ఖచ్చితంగా ఫోన్పే నెంబర్తో పాటు ఎన్ని రోజులు కూడా డిస్పాచ్ చేస్తాము అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఒక్కసారి అది చెక్ చేసి ఆర్డర్ చేశారనుకోండి, మీకు ఇబ్బంది ఉండదు, మాకు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే చాలా వరకు ఏంటంటే స్టాక్ అయిపోయిందంటే అలా ఎలా అయిపోతుంది, మాకు తెప్పించండి అని అడిగే వాళ్ళు ఉన్నారు. అలా కాకుండా మాకు ఇమ్మీడియట్గా కావాలి అనే వాళ్ళు ఉన్నారు. అలాంటప్పుడు మీరు చెక్ చేసుకుని ఆర్డర్ చేశారనుకోండి, ఈ ప్రాబ్లం ఉండదు. కామెంట్స్లో మీరు లేట్గా పంపిస్తున్నారు అనేది ఉండదు. ఫస్ట్ మేము టైం పెడితే ఓకే మాకు కావాలి అంటారు. వన్స్ ఆర్డర్ చేసిన తర్వాత డేట్ ఆర్డర్ చేస్తే ఈరోజు మరుసటి రోజు నుంచి అడగడం మొదలు పెడతారు, మా శారీ ఎప్పుడు వస్తుంది, మా శారీ ఎప్పుడు వస్తుంది. కొంచెం లేట్ అయింది అనుకోండి, మెసేజ్ రిప్లై, చాలా మెసేజెస్ ఉంటాయి కదా, అన్నీ చూడాలి కదా, కింద నుంచి అందరిని చూస్తూ వస్తే కొంచెం లేట్ అయింది అనుకోండి, లేట్ రిప్లై అసలు ఉండదు, ప్రాపర్ రెస్పాన్స్ ఉండదు. కొత్త వాళ్ళందరూ అలా ఉంటారు. ఇంతలా సపోర్ట్ చేసి ఇంత పెద్ద షాపు అడ్రస్ అన్నీ పెట్టేసి ఇస్తుంటే రెస్పాండ్ లేకుంటే మేము ఎలా చేస్తామండి? ఎంతలా రెస్పాండ్ ఉంటుంది అనేది, ఎంత మంచిగా మన రెస్పాండ్ ఉంటే నేను అంత స్టాక్ తెచ్చి సేల్ చేస్తున్నాను అనేది మన దగ్గర రెగ్యులర్గా తీసుకునే కస్టమర్స్ని అడగండి, అర్థమవుతుంది. చాలా మంచిగా రెస్పాండ్ ఉంటుంది. మన దగ్గర రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, చూస్తుంటే మాత్రం కామెంట్ చేయండి, అందరికీ తెలుస్తుంది ఎలా ఉంటుంది మన క్వాలిటీ కానీ రెస్పాండ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. శారీస్ అయితే సూపరు, అన్నీ పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి మంచి శారీస్ తీసుకొస్తాను అనమాట. శారీస్ అన్ని కూడా అది వచ్చేసి మంచి హైలైట్ కలర్. ఇక్కడ వచ్చేసి మంచిగా ఇలా బ్లూ కలర్ ఇచ్చేస్తున్నారు, రాయల్ బ్లూ కలరు, ఇలా బార్డర్ వచ్చేస్తుంది దీనికి. అండ్ చాలా మంచి రేర్ కలర్ కూడా, అసలు అన్ని ఈ రోజు వీడియోలో చూపించేవన్నీ కూడా రేర్ కలర్స్, గమనించారా? చాలా బాగున్నాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, బ్లూ కలర్ బ్లౌజ్.
ఇలా చూడొచ్చా, మొత్తం బ్లౌజ్ వస్తుంది. ఇలా చూడండి, పెద్ద బ్లౌజెస్ ఇస్తున్నారు. నేను పర్టికులర్గా ఫస్ట్ చూసేది శారీ ఎంత ఉంది అండ్ బ్లౌజ్ ఎలా ఉంది, క్వాలిటీ. నేను ఫస్ట్ చూసేది ఏదానండి, బ్లౌజ్ పెద్దదిగా ఉంటేనే కదా అందరికి యూజ్ అవుతుంది. సో అందుకని. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది, చాలా బాగుంది, హైలైట్ లుక్ అండి శారీ కానీ బ్లౌజ్ కానీ పళ్ళు కానీ. అండ్ సింగిల్ పిన్ పెట్టుకున్న ఈజీ క్యారీయింగ్, రోజంతా అలా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇలా వస్తుంది శారీ వచ్చేసి. ఈ శారీ అండ్ బ్లౌజ్ నేను లాస్ట్ టైం డిజైన్ చేసుకొని వీడియో చేశాను, గుర్తుందా? నా శారీస్ అండ్ బ్లౌజెస్ అండి. చాలా వరకు అడుగుతారు నన్ను, మీకు శారీస్ చాలా బ్లౌజెస్ చాలా ఉంటాయి కదా ఏం చేస్తారని. నా దగ్గర ఉంటాయి అన్నీ కూడాను. ఇలా అనమాట sari and blouse. Last time నేను డిజైన్ చేసుకున్నది. లాస్ట్ టైం ఏంటంటే నెక్ ప్యాటర్న్ ఇలా డిజైన్ చేసుకున్నాను అండ్ క్లాత్ హ్యాంగింగ్స్ ఇలా పెట్టుకున్నాను, హ్యాండ్స్ ఇలాగా అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలాగా. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్నా చేసిస్తాను. సేమ్ నా శారీ అనమాట ఇది వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అండి, navy blue colour and pink. ఇది కూడా రీస్టాక్ అనమాట. ఇంకొకటి గ్రీన్ శారీ అండ్ ఇది రీస్టాక్ అండి, నేను ఆల్రెడీ చూపించాను కదా, అవి రెండు రీస్టాక్. ఇలా వస్తుంది pink colour border and zari weaving border వచ్చేస్తుంది. ఇలాగా మంచిగా సెల్ఫ్ కలర్ డిజైన్ వస్తుంది. నావీ బ్లూకి ఇలా సెల్ఫ్ కలర్ డిజైన్ దగ్గరగా చూపిస్తున్నాను, మీకు కలర్ బాగా అర్థం అవ్వాలి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది, చూడొచ్చు. పళ్ళు అంతా కూడా చాలా rich look and at the same time blouse అయితే చాలా పెద్దదిగా ఇచ్చున్నారు మంచిగా. పింక్ కలర్, మంచి పింక్ కలర్ అండి, ఎక్సలెంట్ గా ఉంది శారీ కానీ బ్లౌజ్ కానీ. లిమిటెడ్ స్టాక్ అండి, అన్ని అప్రాక్స్ అన్ని 4 కలర్స్ కలిపి కూడా మన దగ్గర అబో మాక్సిమం ఒక 1800 1900 శారీస్ ఉంటాయి. సో దాని వైజ్ మీరు క్యాల్కులేట్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. సో కొంచెం తొందరగానే కాంటాక్ట్ అవ్వండి. వన్స్ స్టాక్ అయిపోతే రీస్టాక్ చేయాలి అంటే టైం పడుతుంది. అలా పర్లేదు టైం పట్టినా అంటే ఫ్రీ బుకింగ్స్ కూడా ఇవ్వచ్చు. శారీ ఇలా వచ్చేస్తుంది, సూపర్ హైలైట్ ఉంది, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. సో టోటల్గా ఈ రోజు కలెక్షన్ అయితే ఇవన్నమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. Thank you.